హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి బ్రెడ్ డిజర్ట్ చేస్తున్నానండి. మనం ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్రెడ్ పాలు ఉంటే చాలండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ డిజర్ట్ని అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేయచ్చు. ఈ డిజర్ట్ని నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం నేను ఒక ఫైవ్ తీసుకున్నానండి. బ్రెడ్ స్లైసెస్ని ఒక ఐదు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలండి. వీటిని ఈ విధంగా స్క్వేర్ షేప్లోకి కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను మొత్తం కూడా స్లైసెస్ని మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడానికి నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల మట్టికి ఆయిల్ వేసుకున్నానండి. మీరు నెయ్యిలోనైనా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఇందులోకి మనం పెట్టుకున్న కడాయికి సరిపడా బ్రెడ్ పీసెస్ని వేసేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి వెంటనే మాడిపోతాయి. ఈ విధంగా రెండు వైపులకు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పీసెస్ అన్నవి మంచి గోల్డెన్ కలర్లోకి వేగిపోయాయి. వీటిని ఇప్పుడు నేను ఆయిల్లో నుంచి తీసుకుంటున్నాను. మనకి బ్రెడ్ పీసెస్ కొంచెం ఆయిల్ పీల్చుకుంటాయండి, అందుకే నేను ఈ విధంగా ఒక స్పూన్ తోటి ఆయిల్ని ప్రెస్ చేసి తీసేసుకుంటూ తీసుకున్నానండి. మొత్తం కూడా తీసేసుకొని మళ్ళీ కడాయిలోకి మిగిలిన పీసెస్ని వేసుకుంటున్నాను. వీటిని కూడా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఈ విధంగా రెండో వైపుకు తిప్పుకొని మరొక టేబుల్ స్పూన్ మట్టికి ఆయిల్ని వేసుకున్నానండి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి. అన్నీ అన్నీ కూడా ఇదే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. మనం కస్టర్డ్ మిల్క్ ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి రెండు కప్పుల పాలను వేసుకున్నానండి. చిక్కటి పాలు వేసుకుంటే మనకి ఈ డిజర్ట్ అన్నది టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ పాలన్నవి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు పాలను తీసుకున్నాను. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఈ పౌడర్ అన్నది ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేనట్టయితే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు మనకు పాలన్నవి మరుగుతున్నాయండి. ఈ మరుగుతున్న పాలలోకి ఈ కస్టర్డ్ మిల్క్ వేసేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వేసేసుకొని అందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసేసుకోండి. ఈ కస్టర్డ్ పాలను ఇందులో వేసుకోగానే కంటిన్యూగా కలుపుకోవాలండి, లేకుంటే ఇది ఉండలుగా కడుతుంది.
కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు పాలను మరిగించుకోవాలండి. ఇందులోకి పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీరు స్వీట్నెస్కి తగ్గట్టు మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ అంతా కూడా కరిగిపోయేంత వరకు కలుపుకొని ఇది మరొక రెండు మూడు నిమిషాల పాటు మనం మరిగించుకుంటే సరిపోతుందండి. మనకి కొద్దిగా చిక్కబడేంత వరకు మనం పాలను మరిగించుకోవాలి. ఈ విధంగా చిక్కబడగానే పాలని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి కస్టర్డ్ కస్టర్డ్ మిల్క్ అన్నది రెడీ అయిపోయింది. ఇవి వేడిగా ఉన్నప్పుడు మనం ఇందులో బ్రెడ్ స్లైసెస్ని వేసుకోకూడదండి. కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనము వేసుకోవాలి. నేను ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ వేసుకోవడానికి కేక్ చేసుకునే బౌల్ ఒకటి తీసుకున్నాను. ఇందులోకి ముందుగా కస్టర్డ్ మిల్క్ కొద్దిగా వేసుకున్నానండి. సగం కస్టర్డ్ మిల్క్ వేసేసుకొని ఇందులో ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద నుంచి మళ్ళీ కొంచెం కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలండి. ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ వేసేసుకొని మిగిలిన స్లైసెస్ని కూడా ఈ విధంగా ఈ ట్రేలో పెట్టేసుకోవాలండి. మళ్ళీ దీని మీద నుంచి కస్టర్డ్ మిల్క్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద సన్నగా కట్ చేసుకున్న బాదాం, జీడిపప్పు, పిస్తా పలుకులు వేసుకుంటున్నానండి. ఈ బ్రెడ్ అన్నది ఈ విధంగా పైన వేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా తాకుతూ డిజర్ట్ తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాదాం, జీడిపప్పు వేసేసుకొని దీన్ని ఒక టూ అవర్స్ పాటు మీరు కూల్గా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదండి, ఒక గంట పాటు పక్కన పెట్టేసుకున్నాను నేను. మీరు కూల్గా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. నేను ఒక గంట బయటనే పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి నేను తీసుకుంటున్నానండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇంట్లో పాలు, బ్రెడ్ ఉంటే మీరు కూడా ఈ డిఫరెంట్గా ఉండే స్వీట్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.